అది ఎలా సంక్రమిస్తుందో చూద్దామండి. ఒకరి నుంచి ఇంకొకరికి ఎలా సంక్రమిస్తుంది? That is called mode of transmission. దాంట్లో మొట్టమొదటిది మోస్ట్ ఇంపార్టెంట్ది ఏంటంటే అన్‌ప్రొటెక్టెడ్ సెక్స్. అది కూడా ఎవరితో? విత్ HIV ఇన్ఫెక్షన్ ఉన్న పర్సన్‌తో. HIV ఇన్ఫెక్షన్ ఉన్న పర్సన్‌తో ఎవరైనా అన్‌ప్రొటెక్టెడ్ సెక్స్ అంటే కండోమ్ లేకుండా సెక్స్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సెకండ్‌ది ఏంటి? HIV ఇన్ఫెక్షన్ ఉన్న బ్లడ్‌ని ట్రాన్స్‌ఫ్యూజ్ చేసుకున్నారు, రక్తం ఎక్కించుకున్నారు అనుకోండి, అప్పుడు కూడా వస్తది. ప్రీవియస్‌గా ఇలా ట్రాన్స్‌ఫ్యూషన్స్ వల్ల వచ్చే అవకాశాలు ఉండేటివి, కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బ్లడ్ బ్యాంక్స్ అన్నీ ఆథరైజ్డ్‌గానే ఉన్నాయి. ఎప్పుడైనా బ్లడ్ తీసుకున్నారు అంటే దాన్ని అన్ని ఇన్ఫెక్షన్స్‌కి మోస్ట్‌లీ ట్రాన్స్మిట్ అయ్యే hepatitis B infection, hepatitis C infection, దాంతోపాటు HIV, VDRL అట్లాగా ఇన్ఫెక్షన్స్ అన్నీ స్క్రీన్ చేసి దాని తర్వాత బ్లడ్ బ్యాంక్‌లో డిస్పాచ్ చేస్తూ ఉంటారు. ఈ బ్లడ్ ట్రాన్స్‌ఫ్యూషన్స్ వల్ల వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఈ కాలంలో అయితే. రీసెంట్‌గా వచ్చిన ఒక మూవీ ఉంటదండి. దాని పేరు 'రాజు వెడ్స్ రాంబాయ్'. ఈ మూవీలో ఏమైతదంటే ఆ అమ్మాయి వేరే వాడిని లవ్ చేయడం వల్ల ఆ తండ్రికి నచ్చక, ఆయన ఒక కాంపౌండర్ అనమాట. హాస్పిటల్‌లో పనిచేస్తూ ఉంటాడు. ఆ హాస్పిటల్‌లో ఉండే HIV ఇన్ఫెక్టెడ్ బ్లడ్‌ని తీసుకొనొచ్చి వాళ్ళ కూతురు శరీరంలోకి ఎక్కిచ్చేస్తాడనమాట. తనకి HIV వస్తది. వాళ్ళ హస్బెండ్‌కి కూడా HIV వస్తది. వాళ్ళొక 6, 7 ఇయర్స్ బతికి చనిపోతారు. HIV ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళ బ్లడ్‌ని వేరే వాళ్ళ శరీరంలోకి పోయింది అంటే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మూడోది డ్రగ్ అబ్యూజర్స్ ఉంటారండి. వాళ్ళు సూదులతో ఆ డ్రగ్స్ అనేవి మోచేతి దగ్గర నుంచి ఎక్కించేసుకుంటూ ఉంటారనమాట. ఒకరు వాడిన నీడిల్ ఇంకొకరు వాడుతూ ఉంటారు. అట్లాగా వాళ్ళు పంచుకుంటూ ఉంటారనమాట డ్రగ్స్‌ని. అలాగా వాళ్ళలో ఒకరికి ఇన్ఫెక్షన్ ఉన్నా సరే ఆ ఇన్ఫెక్షన్ అనేది అందరికీ స్ప్రెడ్ అయిపోతది. నెక్స్ట్‌ది ప్రెగ్నెన్సీ అండి. ఎవరైనా HIV ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యి పిల్లలకి జన్మనిస్తున్నారు అంటే ఆ పిల్లలకి కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలుంటాయి. వాళ్ళు పాలిస్తున్నారంటే దాంతో కూడా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యే అవకాశాలుంటాయి. కానీ దీన్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. తల్లికి మంచిగా మందులు ఇస్తా ఉన్నాము, బిడ్డకు కూడా పుట్టిన వెంట నుంచి మందులు స్టార్ట్ చేసేసాము అంటే ఆ ఇన్ఫెక్షన్ అనేది మనం నివారించొచ్చనమాట.